లేకండి లేకండి లేకండి.
మీరు పంపి మీ దగ్గర తీసారమ్మా. అది లేపుతున్నారు మనకి ఇంకా ఆ ఫోటో ఇంకా వస్తుంది. ఇప్పుడు కొట్టండి.
సార్ కొద్ది బెండ్ అవ్వండి.
మెయిన్ ఇదే.
We have a clear vision for C S R policy. So in future also lot of
ఇప్పుడు మనం ఏమేమి టేకప్ చేస్తున్నాం సర్జరీస్ ఎక్కడ సిజేరియన్స్ రాకుండా?
సార్, జనరల్ సర్జరీస్ ఆల్రెడీ అవుతున్నాయి సార్. అంటే హెర్నియా ప్రొసీజర్స్, ఇన్సిషన్ హెర్నియా, తర్వాత చిన్నపిల్లలకి.
హాస్పిటల్ కమిటీ కూడా రండి. హాస్పిటల్ కమిటీ అనగా హాస్పిటల్ ఏదైనా రండి చూడండి.
ఏ లక్ష్మణ.
Our target, nothing else. Health, education, welfare. I think he is our C S R officer. So he is taking care exclusively for C S R job. Only C S R job he is taking.
For year నాకు any
Sir, as per turnover, uh, some percentage as per government policy, whatever there we are expending.
That's what the I But uh, you spent earlier, you spent last many years or
Hey.
last six years.
Thank you uh, to the hospital authority, and also want to thank you, our Honorable M L A Ganababu Garu, for giving us this opportunity uh, to spend some amount from our C S R fund, which will be directly benefited to the local people. And our main motto for expending the C S R fund is uh, where people will be, general people will be directly benefited. So in future also, we will seek such kind of opportunity where we can do some contribution from our fund. Thank you so much.
చూసారు గోపాలపట్నం హాస్పిటల్ రోజు రోజుకి ఆ మారుతున్నటువంటి పరిస్థితి. నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒక రెండు ఎకరాల స్థలాన్ని విశాఖ నగర పరిధిలో కేజీహెచ్ మినహా అగనంపూడిలో ఒక రిఫరల్ హాస్పిటల్ ఉంది, ఇంకొక రిఫరల్ కానీ ఒక కమ్యూనిటీ హెల్త్ సెంటర్ రావాలి అని ముందు చూపుతో ఈ ప్లేస్ని అలొకేట్ చేసుకోవడం. ఈరోజు మూడు వందల పైన ప్రతిరోజు ఓపీని అండ్ చూడటం, అదేవిధంగా ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఒక మెటర్నిటీ వార్డ్గా ముందు మనం డెవలప్ చేసుకోవడం మీ అందరికీ తెలిసిందే. ఘోషా ఆసుపత్రి తర్వాత విశాఖపట్నంలో గోపాలపట్నం హాస్పిటల్ ఈవెన్ ఏజెన్సీ నుంచి కూడా పేషెంట్స్ ఇక్కడ రావడం, డెలివరీస్ చేసుకోవడం అనేది జరిగేది. ట్వంటీ ఫోర్ అవర్స్ హాస్పిటల్గా ఇది రన్ కావాలని ఇక్కడ మరలా ఎన్హెచ్ఆర్ఎం ఏదైతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి వచ్చే గ్రాంట్స్ కూడా వైద్య విజ్ఞాన పరిషత్తులో మెర్జ్ అయితే మనకి ఎక్కువ గ్రాంట్స్ వస్తాయని చెప్పి మర్జర్ ఆలోచనలు చేయటం, దానిపైన గతంలో కూడా పూనమ్మాల కొండయ్య గారు లేకపోతే కామినేని శ్రీనివాస్ గారు కూడా ఆ రోజు మంత్రిగా ఉన్నారు. వారందరినీ కూడా ఎవరు వచ్చినా వైద్యంకి సంబంధించినటువంటి అధికారులు మన హాస్పిటల్ చూపించడం, దీనికి ప్రత్యేకంగా నిధులు తీసుకురావడం. ఈరోజు ఆ అభివృద్ధి నిధులే కాదు, వైద్య సిబ్బంది, ఇందులో సమాజాన్ని కూడా ఇన్వాల్వ్ చేయగలిగితే హాస్పిటల్స్ అనేటువంటివి వైద్యం చక్కగా అందాలనుకున్నప్పుడు సొసైటీ కూడా సపోర్ట్ ఉండాలి. సో ఇందులో మనం సిఎస్ఆర్లో గతంలో కూడా ఇక్కడ ఇండస్ట్రీస్ని కానీ ఇతరత్ర వారి అందరి సహకారం కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇప్పుడు కొత్తగా ముఖ్యంగా ఈ ఆపరేషన్ థియేటర్కి వచ్చేటప్పటికి ఒక లెవెన్ ల్యాక్స్ విలువైనటువంటి ఎక్విప్మెంట్ మీరు చూశారు. ఆ ఎక్విప్మెంట్ అంతటినీ కూడా Lotus Wireless Technologies India Private Limited వీళ్ళ main unit head corporate office వైజాగ్లో ఉండటం మన అదృష్టం. వారి డెసిషన్ తీసుకొని వారి సిఎస్ఆర్ ఫండ్స్లో లెవెన్ ల్యాక్స్ మన హాస్పిటల్కి ఎక్స్క్లూజివ్గా ఈ ల్యాబ్కి శాంక్షన్ చేశారు. వారు డైరెక్టర్ కూడా ఇక్కడ మిస్టర్ రాయ్ గారు ఇవాళ ఇనాగ్రేషన్లో పాల్గొన్నారు. వారికి మనందరి తరపున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను వారికి. ఎందుకంటే ఇట్లా ఇప్పుడు వీరు ఒక బిగినింగ్ చేసినాక ఇంకా మిగిలిన వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేయడానికి అవకాశం ఉంటుంది. హాస్పిటల్లో చక్కటి డాక్టర్స్ బృందం ఉంది, మంచి టీం వర్క్ ఉంది. డిసిహెచ్ఎస్ గారు కూడా యాక్టివ్ రోల్ వైజాగ్లో తీసుకుంటున్నారు. సో ఓవరాల్గా మనకి జిల్లాలో వైద్యానికి సంబంధించినటువంటి అంటే కార్పొరేట్ హాస్పిటల్స్లో ఏ రకంగానైతే ఈరోజు ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ కాబడినాయో అదే కార్పొరేట్ లుక్ గవర్నమెంట్ హాస్పిటల్స్లో కూడా ఆ అంబియన్స్ కానీ లేకపోతే వచ్చేటువంటి వైద్య వచ్చేటువంటి రోగులకి కూడా ఆ సాటిస్ఫాక్షన్ లెవెల్స్ పెరిగితేనే కానీ పేషెంట్స్ ఇక్కడ రారు. ఈరోజు ఆ నమ్మకాన్ని కలిగించడం వల్ల ఈరోజు పేషెంట్స్ ఎక్కువ మంది ఇక్కడికి వచ్చి ఇక్కడ వైద్యానికి సంబంధించినటువంటి సేవలు తీసుకోవడం జరుగుతుంది. డెఫినెట్గా వారందరికీ కూడా ఇంకా మెరుగైన సేవలు ఇంకా ఏదైతే అవసరం ఉన్నాయో ఒక్కొక్కటిగా ఒకేసారి అన్నీ చేయలేకపోయినా ఒక్కొక్కటిగా మనం వేరే ప్రాంతానికి వెళ్ళే అవకాశం లేకుండా ఇక్కడ చిన్న చిన్న ఎమర్జెన్సీస్ కూడా నైట్ టైం ఇవన్నీ తీసుకుంటున్నారు. చాలా వైద్యానికి సంబంధించిన సర్జరీస్ కూడా ఇక్కడ టేకప్ చేయడం జరుగుతుంది. అంతకుముందు ఓన్లీ సిజేరియన్ ఉండేది, ఈరోజు సిజేరియన్తో పాటు చాలా సర్వీసెస్ ఇక్కడ చేయటం జరుగుతుంది. లేటెస్ట్ టెక్నాలజీస్ ఏ వస్తే వాటిని అన్నింటినీ కూడా మన హాస్పిటల్కి తీసుకురావాలనేటువంటి ఆలోచన ఉంది. ఒకవైపు దానికి తగ్గట్టుగా వైద్య సిబ్బందిని కూడా మనం పెంచుకుంటూనే మందులు కూడా ఎప్పటికప్పుడు ఈరోజు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఇక్కడే టెస్టులు కూడా నిర్వహిస్తూ ఇక్కడే టెస్టులు నిర్వహిస్తూ డయాగ్నైజ్ చేస్తూ వాటికి వాళ్ళందరికీ కూడా బెటర్ ట్రీట్మెంట్ ఇచ్చే విధంగా ఈరోజు చేయడం ద్వారా ఒక నమ్మకాన్ని కలిగింది. ఇదే దీన్ని భవిష్యత్తులో ఇంకా కంటిన్యూ చేస్తూ ఇంకా సేవలు విస్తరించాలనేటువంటిది ఉద్దేశం. దానిలో భాగంగా ఇట్లాంటి యాక్టివిటీస్, ఎందుకంటే గవర్నమెంట్ ఫండింగే కాకుండా ఈ సోషల్ రెస్పాన్సిబిలిటీ నుంచి కార్పొరేట్ నుంచి కూడా మనము కొంత నిధులు కనుక అట్రాక్ట్ చేసుకోగలిగితే ఎక్కడైతే ల్యాప్సెస్ ఉన్నాయో వాటన్నిటి కూడా రెక్టిఫై చేసుకోవడం జరిగింది. ఇప్పటికే సోలార్కి సంబంధించి కూడా మనము పైన అది కూడా రెక్టిఫై చేసుకున్నాం. సో ఒక్కొక్కటిగా ఇక్కడ ఏదైతే అవసరం ఉందో వాటిని ఇంకా బయట కూడా మా జోనల్ కమిషనర్ గారు ఇక్కడ ఉన్నారు, బయట పూర్తిగా ల్యాండ్స్కేప్ చేసి హాస్పిటల్ లోపలికి వచ్చినాక చాలా ఒక బయట ఉండే పేషెంట్స్ పేషెంట్స్ తాలూకా అటెండెంట్స్ కూడా ఒక కంఫర్ట్ ఫీల్లో వెళ్ళాలనే ఉద్దేశంతో వాటికి కూడా ప్రతిపాదన చేసాం. త్వరలో బయట కూడా ల్యాండ్స్కేప్ చేసి ఒక పార్క్ మాదిరిగా చేయటానికి ఇక్కడే దగ్గరలో ఒక జిమ్ కూడా పెట్టాం, ఓపెన్ జిమ్. సో ఇక్కడికి ఫిజియోథెరపిస్ట్ కూడా ఉన్నారు. ఫిజియోథెరపిస్ట్కి ఇక్కడికి అవసరమై వచ్చిన వాళ్ళకి మళ్ళీ రెగ్యులర్గా వాళ్ళకి కాస్త ఎక్సర్సైజ్ అనే బెంగళూరులో ఆ హాస్పిటల్ బయట అట్మాస్ఫియర్ చాలా చక్కగా ఉంటుంది. సో ఆ పార్క్ అట్మాస్ఫియర్ కూడా ఇక్కడ రావాలి. ఓన్లీ బిల్డింగ్స్ లేకపోతే హాస్పిటలే కాదు, హాస్పిటల్కి వచ్చిన వాళ్ళు మానసికంగా ఆనందంగా ఉండాలి. వాళ్ళు ఇమ్మీడియట్గా వాళ్ళకి రిలీఫ్ దొరుకుతుంది, వెంటనే మంచి ట్రీట్మెంట్ దొరుకుతుంది అనేటువంటి ఉద్దేశం కలగటానికి ఈ హాస్పిటల్ అట్మాస్ఫియర్ని మార్చాలని చూస్తున్నాం. ఇప్పటికే చాలా చక్కగా హాస్పిటల్ మెయింటైన్ చేస్తున్నారు. దాన్ని తగ్గట్టుగా మనకి వాళ్ళ కార్పొరేట్ని కూడా మన వైపు రాబ రాబట్టుకోవాలంటే ఇక్కడ వైద్య సేవలు చాలా బాగా ఉన్నాయనుకుంటే మిగిలిన వారు కూడా ఇందులో భాగస్వామ్యం అవడానికి ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఇటీవల ఎల్జీ పాలిమర్స్ గ్యాస్ ఘటనలో కూడా గత గవర్నమెంట్ ఇక్కడ ఒక హాస్పిటల్ని చేయాలని వెంకటాపురంలో ప్రతిపాదించిన ఇక్కడే దగ్గరలో ఉండే సిహెచ్సి ఉందని చెప్పి వాళ్ళు అప్పుడు దృష్టిలో లేకపోవడం వల్ల దీన్ని నెగ్లెక్ట్ చేశారు. ఇప్పుడు దానికి మనకి చుట్టుపక్కల ఉండేటువంటి గ్రామాల అన్నిటికీ ఇది ఒక సెంటర్గా ఉంది కాబట్టి ఈ హాస్పిటల్ పైన ప్రత్యేక దృష్టి వహించి మనం ఆ రోజు ఏదైతే మాటలు చెప్పారు కానీ ఆ రోజు పని చేయలేదు. బట్ ఈ రోజు మనం దాన్ని ఆచరణలోకి తీసుకురావడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం.